ప్రతి ఒక్కరూ శాకాహారులు కావాలి. అహింసయే పరమ ధర్మము. జీవహింస మహాపాపం. ఏ జీవిని చంపే అధికారం మనకి లేదు. ప్రాణం పోయినప్పుడు ప్రాణం తీసే హక్కు మనకి ఎవరిచ్చారు? మిత్రులారా, ఆగండి, ఆగండి.
మీరు కొద్ది రండి.
ఓకే. మిత్రులారా, ఏలూరు పట్టణంలో ప్రతి మూడవ ఆదివారం అద్భుతమైన శాకాహార ర్యాలీ ప్రతి ఆదివారం కూడా ఉదయం 7 నుంచి 9 వరకు ఉంటుంది.
సమానంగా
మూడో ఆదివారం మాత్రం మరి 9 గంటల నుంచి 12 గంటల వరకు అద్భుతంగా మరి ఏలూరులో శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈ 15వ తేదీ, డిసెంబర్ 15వ తేదీ పౌర్ణమి కూడా కలిసి వచ్చింది. అద్భుతంగా మరి శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం. సుంకరి వారి తోట, సుంకరి వారి తోటలో మరి సుంకర రాంబాబు గారు వారి తల్లిదండ్రుల పేరుతో నిర్మించిన పిరమిడ్ ధ్యాన మందిరంలో ఈ రోజు అద్భుతమైన సత్సంగం, ఆ ఆత్మజ్ఞానం అందించబడుతుంది. మిత్రులారా, మరి శాకాహార ర్యాలీలో ఎంతో మంది ధ్యానులు, యోగులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ శాకాహారం మాత్రమే తినాలి. జీవహింస మహాపాపం. జంతు బలులు ఆపేయండి. ఏ అమ్మవారు బలి కోరరు. ఈ విషయాన్ని మరి గత ఎన్నో సంవత్సరాల నుంచి ఏలూరు పట్టణంలో ప్రతి ఆదివారం ర్యాలీలు నిర్వహిస్తూ పిరమిడ్ మాస్టర్లు ఈ విషయాన్ని చెప్తూనే ఉన్నారు. ఇంకా ఇంకా చెప్తూనే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు మారే వరకు చెప్తూనే ఉంటారు. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రపంచంలోనే అహింసా ధర్మ ఛానల్, మొట్టమొదటి అహింసా ధర్మ ఛానల్. మిత్రులారా, వీక్షించండి, PMC చూడండి, ప్రతి ఒక్కరూ సత్య దర్శనాన్ని పొందండి. ప్రతి జీవి సృష్టిలో గొప్పదే. ఏ జీవిని చంపే అధికారం మనకి లేదు. ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతున్నాయి. మేకలు తిన్న మానవుడు మంచాల పాలవుతున్నాడు. మాంసాలు తింటే 159, కరోనాతో కూడా కలిపి 160 రకాల జబ్బులకి కారణం కుళ్ళిన గుడ్లు, మాంసం, చేపలేనని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. కానీ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ 40 ఏళ్ల నుంచి ప్రపంచం అంతా తిరిగి చెప్పారు, మాంసం ఆహారం కాదు, పీనుగులు కాదు, మరి శాకాహారం మాత్రమే తినండి. ప్రతి ఒక్కరూ చేయవలసింది ధ్యానం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని మరి మనకి డిసెంబర్ 21న మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ధ్యాన దినోత్సవం జరుపుకుంటున్నారు. మరి ఐక్యరాజ్య సమితి ఈ అద్భుతమైన మరి ఆ డేట్ని ప్రకటించింది, డిసెంబర్ 21 వరల్డ్ మెడిటేషన్ డే. మరి మన అది PSSM movement విజయం, పత్రిజీ గారి కృషి, 40 ఏళ్ల కృషి సాకారం అయింది. అతి త్వరలో శాకాహార జగత్తు, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు ఏర్పడబోతుంది. 198, 93 రకాల పైగా దేశాలు మరి ఈ అద్భుతంగా మరి వరల్డ్ మెడిటేషన్ డేని జరుపుకోవడానికి నిశ్చయించారు. మిత్రులారా, ఇది ఘన విజయం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ యొక్క ఘన విజయం. అందరూ ధ్యానం చేయాలి, అందరూ శాకాహారులు కావాలి. జై శాకాహార జగత్కి.
ధ్యాన జగత్ की, పిరమిడ్ జగత్ की, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, మహాత్మా గాంధీకి, బుద్ధ భగవానుడికి, మహాకరుణ శాకాహార ర్యాలీలకి, ఏలూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్‌మెంట్‌కి. Thank you, masters.
Meditation డేకి.
ధ్యాన జగత్ की, పిరమిడ్ జగత్ की. హింస छोड़ो. మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
ఏ జీవిని చంపే హక్కు ఆహారం కోసం ఏ జీవిని చంపే హక్కు మొక్కుబడుల పేరుతో ఏ జీవిని చంపే హక్కు, ఆదివారం వచ్చిందని ఏ జీవిని చంపే హక్కు జీవించు.
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు.
కోట్లు పెట్టినా కొనలేని ప్రాణం బ్రతుకు. సోదరా బ్రతుకు. సోదరీ బ్రతుకు. హింస छोड़ో.
మాంసా పకడో.
మానేయాలి మానవుల ఆహారం. శాకాహారం తినండి.